అనుమానాస్పద స్థితిలో తల్లి, చిన్న కూతురు మృతి చెందగా పెద్ద కుమార్తె మత్తులో అపస్మారక స్థితిలో ఉన్న సంఘటన శనివారం నల్లగొండ జిల్లా మిర్యాలగూడలోని హౌసింగ్ బోర్డులో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లా మాచర్ల మండలం గన్నవరంకు చెందిన గుర్రం సీతారాంరెడ్డి, రాజేశ్వరి దంపతులు ఆగ్రో కెమికల్ జిల్లా సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్న సీతారాం రెడ్డి గత కొంతకాలంగా మిర్యాలగూడ పట్టణంలోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో నివాసం ఉంటున్నారు. కాగా గత రెండు రోజుల భర్త సీతారాం రెడ్డి వేరే ఊరికి వెళ్లాడని సమాచారం. శనివారం సాయంత్రం ఇంటికి చేరుకున్న అతను ఇంట్లో పరిశీలించగా భార్య రాజేశ్వరి ఒక గదిలో ఉరివేసుకొని మృతి చెంది ఉండగా ఆమె చేతి మణికట్టు కూడా కోసి ఉన్నట్లు గుర్తించారు. మరో గదిలో చిన్న కుమార్తె వేదశ్రీ గొంతు కోసిన గాయాలతో చనిపోయింది. మరో గదిలో తొమ్మిదవ తరగతి చదువుతున్న పెద్ద కుమార్తె మత్తులో అపస్మారక స్థితిలో పడి ఉంది అని గమనించిన సీతారామరెడ్డి వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో మిర్యాలగూడ డీఎస్పీ కె రాజశేఖర్ రాజు పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని మృతికి సంబంధించిన వివరాలు సేకరిస్తూ దర్యాప్తు చేస్తున్నారు. మృతికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియరాలేదు. పెద్ద కుమార్తె మత్తు వీడితేనే ఈ మృతికి సంబంధించిన విషయాలు వెలుగులోకి వస్తాయని ప్రాథమికంగా పోలీసులు భావిస్తున్నారు. మృతుడు సురేష్కు నల్లగొండ జిల్లా నకిరేకల్ ప్రాంత.